భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ ఆదిలాబాద్ గ్రామీణ మండలం పిప్పలధరి గ్రామంలో బుద్ధ జయంతిని పురస్కరించుకుని గురువారం పూజ్య బుద్ధ ఘోష్ సమతా సైనిక్ దళ్ సౌత్ ఇండియా మార్షల్ దీపక్ వాగ్మరే ఆవిష్కరించారు ముందుగా గ్రామంలో సమతా సైనిక్ దళ్ ఆధ్వర్యంలో శాంతి ర్యాలీ నిర్వహించారు అనంతరం బుద్ధ ధర్మగురు ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు చేసి అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించారు బాబాసాహెబ్ కు పూలమాలలు వేసి సామూహిక నివాళి అర్పించారు